నమస్కారం. అయితే మీ లైఫ్లో కనుక చేయాల్సిన పనులు చాలా ఉన్నట్లయితే, అంటే ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలని మీరు అనుకున్నట్లయితే, అంటే అంబిషియస్గా కాదు, లైఫ్ అన్నప్పుడు ఏదో ఒక యాక్టివిటీ పెట్టుకుంటారు సహజంగా చాలామంది. అంటే ఎక్కడికో వెళ్ళి ధ్యానంలో ఉండి సింపుల్ లైఫ్ బ్రతకడం, సన్యాసి లైఫ్ బ్రతకడం వాళ్ళని పక్కన పెడితే, మిగతా వాళ్ళు ఎస్పెషల్లీ ఫ్యామిలీ లైఫ్లో ఉన్న వాళ్ళు లేదా సొసైటీలో ఉన్న వాళ్ళు ఏదో ఒక యాక్టివిటీ అయితే పెట్టుకుంటారు. సో ఏదో ఒక యాక్టివిటీ పెట్టుకోవడంలో ఫ్రీనెస్ ఉన్నట్లయితే, అంటే ఒక కంపల్సరీగా కాకుండా ఓకే ఇన్ని చేయడానికి ఇన్ని పనులు ఉన్నాయి, ఇన్ని చేయొచ్చు, చిన్నది పెద్దది అని తేడా లేకుండా అవసరమైనది లేకపోతే ఇష్టమైనది ఎన్నో పనులు చేయడానికి ఉన్నాయి అనుకున్నట్లయితే, అలా చాలా పనులు ఉన్నాయి అనుకున్నట్లయితే, ఒక్క పనితోని అటాచ్ అవ్వకపోయినట్లయితే అప్పుడు ఆ కొన్ని ఎఫెక్ట్ అయినా కూడా, కొన్ని మీరు చేయలేకపోయినా కూడా, మీరు ఎఫెక్ట్ అయినా కూడా, మీ చుట్టూ ఉన్న వ్యక్తుల లేకపోతే ఆ పనుల ఆ విషయాలు ఎఫెక్ట్ అయినా కూడా మీరు ఎక్కువ మనసుకు తీసుకోరన్నమాట, ఎక్కువ ప్రభావితం కారన్నమాట, ఎక్కువ అఫెక్ట్ కారు. అదే మీరు కొన్ని పనులు పెట్టుకుంటే, ఇక్కడ పనులు పెట్టుకోవడం అంటే ఫిజికల్గా పనులు పెట్టుకోవడం అనే కాదు, మెంటల్గా కూడా మీకు ఉన్న పనులు అవే అంతే పరిధి అని అనుకున్నట్లయితే, అవి ఎఫెక్ట్ అయినప్పుడు, అవి మీరు చేయలేకపోయినప్పుడు, వాటి పరంగా ఏమైనా ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు కానీ, ఈవెన్ మనుషుల పరంగా కూడా ఎక్కువ కొంతమందితో అటాచ్ అయినప్పుడు వారికి ఏమైనా జరిగినప్పుడు కానీ ఏమవుతుందంటే మీరు ఎక్కువ ఎఫెక్ట్ అవుతారు అనమాట. మీ మెంటల్గా ఫిజికల్గా బాగా ఎక్కువ కృంగిపోతారు అనమాట. దానివల్ల సూసైడల్ థాట్స్ కొంతమందికి రావచ్చు, ఈవెన్ రాకపోయినా కూడా ఆ టైప్లో అయిపోతుంది అనమాట. ఆ టైప్లో లైఫ్ మొత్తం ఇక ఏదో కోల్పోయినట్టు, ఏదో లోటు, ఏదో లేనట్టుగా కంప్లీట్గా నిర్జీవులు అయిపోవడం కానీ, లేకపోతే ఒక మీ యొక్క అలైవ్నెస్ అనేది ఎంతైతే ఉంటుందో దాంట్లో తగ్గిపోతుంది అనమాట. సగం అవ్వడమా లేకపోతే ఇంకా తక్కువ అవ్వడమా అయిపోతుంది డైరెక్ట్. ఇంకా కొంతమంది ఇంకా ఎఫెక్ట్ అయినట్లయితే జీవోత్సవాలుగా జీవించడం జరుగుతూ ఉంటుంది అన్నమాట అట్లా. సో అందుకే పోయే కొద్దీ పోయే కొద్దీ కొంతమందికి జీవితం భారంగా అవుతుంది, లేదా వారు భారంగా చేసుకుంటారు, అవుతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా చూసుకోవాలి. అందుకే ఎక్కువ పనులు ఉన్నాయి అనుకోవడం కానీ, ఏదైనా చేయొచ్చు ఏదైనా చేయొచ్చు అనుకోవడం కానీ ఉన్నట్లయితే, ఇటువంటి మెంటాలిటీ ఉన్నట్లయితే మీరు ఎక్కువ ఎఫెక్ట్ కారనమాట అట్లా. సో చాలా పనులు. అండ్ ఇంకొకటి ఏంటంటే అసలు జీవితం it self వేరే మనుషులు పనులు ఏం కాకుండా జీవితమే ఒక వరం అనుకున్నట్లయితే మిగతా అన్ని బోనస్, మిగతా అన్ని బ్లెస్సింగ్ అనుకోవాలన్నమాట, ఒక వరం అనుకోవాలన్నమాట. అది నిజంగా గ్రహించాలి. అది నిజంగా అలా అనుకున్నట్లయితే, లోతుగా అనుకున్నట్లయితే మీకు ఒక ఆట అయిపోతుంది అనమాట. ఎక్కువ అఫెక్ట్ గారు, ఎక్కువ ప్రభావితం గారు. సో ఈ మెసేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. అంటే ఇది తెలుసుకొని ఇది పాటించడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఏ మనుషుల పరంగా, విషయాల పరంగా, పనుల పరంగా మీకు ఎఫెక్ట్ అయినా కూడా మీరు ఎఫెక్ట్ కారు, మీరు ఎఫెక్ట్ కాకుండా ఉంటారు అనమాట. మిమ్మల్ని మీరు ఎప్పుడూ ప్రశాంతంగా, ఉల్లాసంగా, సంతోషంగా, ఆనందంగా ఉంచుకుంటూ ఉంటారు. అలా ఉంచుకున్నట్లయితే బాగుంటుంది. Yeah, thank you.